Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, కరెక్ట్ గా RTC bus stand back side మనకు సీజన్స్ ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ఒకటి ఓపెన్ చేశారు భయ్యా. మట్టి పోతుంది భయ్యా. లోపల డెకరేషన్ సెట్టింగ్ అవంతా చూసుకుంటే సినిమాటిక్ లెవెల్లో ఉంది. వీళ్ళ దగ్గర ఐటమ్స్ కూడా చాలా వరకు చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. మెయిన్ గా అరబిక్ ఐటమ్స్ చాలా వరకు దొరుకుతున్నాయి. లోపల మండి హౌస్ కూడా ఉంది. ఆ డెకరేషన్ ఆ సెటప్ చూస్తే సేమ్ సినిమా స్టైల్లోనే ఉంది. సూపర్ గా అంటే సూపర్ గా నచ్చింది నాకు లోపల. మీకు కూడా ఒకసారి చూపిస్తాను. క్లియర్ కట్ గా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. 100% మీకు కూడా నచ్చుతుంది. ఈ రెస్టారెంట్ లో ఏమేమి దొరుకుతాయి ఏమి అనేది క్లియర్ కట్ గా అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, పైన టైటిల్ కనిపిస్తుంది కదా, సీజన్ ఫ్యామిలీ రెస్టారెంట్. దాని తర్వాత ఇక్కడ చూసినారా, ఇది రెస్టారెంట్ భయ్యా. మెయిన్ చూడడానికి మహా అద్భుతంగా ఉంది రెస్టారెంట్. లోపల కూడా ఒక రేంజ్ లో ఉంది భయ్యా. చూస్తూనే ఉండండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు వీళ్ళ మెనూ కూడా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ ఇక్కడ పెట్టడం జరిగింది. Mutton, chicken, fish mixed vegetables mandi అంట ఇది. దాని తర్వాత ఇక్కడ బిర్యానీ ఉంది చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మాక్టైల్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మీరు గ్రిల్డ్ చికెన్ ఉంది లోపల. అంటే వీళ్ళ స్పెషల్ మెనూ అయితే ఇక్కడ వీళ్ళు పెట్టినారు భయ్యా. We don't use colours అంట. దాని తర్వాత mutton seekh kebab, barbecue fish fillet, special grill chicken, Arabian kunafa, tandoor prawns, tiger prawns and fish platter అంట. ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళది బ్యానర్ సీజన్స్ ఫ్యామిలీ రెస్టారెంట్ అరాచకము ఒక రేంజ్ లో అయితే ఉంది భయ. సో ఇది ఎంట్రీ. ఇక్కడ మంచి మంచి అంబియన్స్ అన్ని ఉన్నాయి భయ. మన వాళ్ళు చూసుకుంటే చూస్తున్నారా, అంబియన్స్ చాలా బాగా నీట్గా డెకరేట్ చేశారు. సో ఇది డైనింగ్ ఏరియా బ్రో. వీళ్ళ దగ్గర దొరికే ఐటమ్స్ అన్ని ఇక్కడ ఒక డిస్ప్లేలో అయితే పెట్టినారు. మీకు ఒకసారి క్లోజ్ షాట్లు అయితే చూపిస్తా చూడండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా పెద్ద డిస్ప్లే పెట్టారు. ఇవన్నీ sample items. Arabian fish fillet, corn fried chicken, దాని తర్వాత chicken majestic, red pepper barbecue, tandoori jafrani chicken, kaddu ka meetha, కుండ బిర్యానీ చికెన్ అంట. సో చార్కోల్ కబాబ్, అల్ ఫాహమ్, గాజర్ కా హల్వా, క్రిస్పీ చికెన్, ఇంకా అక్కడ కుర్బానీ కా మీఠా, రబడీ లాస్ట్లో ఉంది రబడీ. దాని తర్వాత all type of cool drinks and jamun ఘోస్లే అంట, జామున్ ఘోస్లే. ఇన్ని ఐటమ్స్ అయితే శాంపుల్ డిస్ప్లేలో అయితే పెట్టినారు భయ. ఇవన్నీ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. ఇందులో ఏది కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది నార్మల్ డైనింగ్ అండ్ ఇది ఫ్యామిలీ డైనింగ్ భయ. ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా 10 మంది కావాలన్నా కూడా కూర్చోవచ్చు. సూపర్గా ఉంది కదా.
సో ఫ్యామిలీ రెస్టారెంట్ చూసుకున్నారా, ఇది మండి. సో ఇక్కడ మండికి పోవడానికి ఇది రూట్. అంటే ఇది మొత్తం డైనింగ్ ఏరియా, ఈ పక్క అంతా ఫ్యామిలీ సెక్షన్. సో ఇది కిచెన్, ఇది మొత్తం కిచెన్ భయ్యా. సో ఇక్కడ మనం పోవాల్సిన పని లేదు, లోపల కిచెన్ ఆల్మోస్ట్ చాలా నీట్గా అయితే ఉంది. రెస్టారెంట్ మొత్తం చాలా నీట్గా ఉంది. మంచి అంబియన్స్ అన్ని పెట్టారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది మెయిన్ అసలు సిసలు అయిన మజా ఇక్కడే ఉంటుంది. చూసుకున్నట్లయితే చూసారా ఇంత బాగా డెకరేట్ చేసినారు. ఇది మొత్తము SEASONS FAMILY RESTAURANT. ఇక్కడ మనకు ఏ జ్యూస్ కావాలన్నా కూడా దొరికిపోతుంది. దాని తర్వాత ఇవన్నీ కూడా క్యాబిన్స్ భయ, మండి క్యాబిన్స్. ఇక్కడ కూర్చొని మండి తినొచ్చు భయ. గ్రూప్ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే, ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ మండి తినాలనుకుంటే ఇక్కడ తినొచ్చు భయ. సో ఇవన్నీ కూడా క్యాబిన్సే భయ మనకు. ఈ పక్క ఈ పక్క చూసుకున్నట్లయితే అన్ని క్యాబిన్సే. చూసుకుంటే ఇది కూడా మండి హౌస్. ఇక్కడ చూసుకున్నారా మొత్తం ఫ్యామిలీ వాళ్ళు మంచిగా కూర్చోవచ్చు భయ. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి, మంచిగా డెకరేట్ చేశారు, సూపర్గా ఉంది. మొత్తం అరేబియన్ స్టైల్లో ఉంది భయ మన వాళ్ళది రెస్టారెంట్ అయితే. ఇంకొకటి ఉంది సీక్రెట్ ప్లేస్, అది కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది జ్యూస్ పాయింట్స్, మీకు ఏమైనా జ్యూసెస్ ఏం కావాలన్నా కూడా ఇక్కడ అవైలబిలిటీ దొరికిపోతుంది. This is వీళ్ళ స్పెషల్ కునాఫా ఇది. సో కునాఫా, ఇది కునాఫా, కుర్బానీ కా మీఠా, గాజర్ కా హల్వా. సో ఇవన్నీ వీళ్ళ special items. So fried ice cream and kunafa, jamun ka ghosla, coconut pudding, wow super items. So ఇది కూడా, ఇవన్నీ కూడా ఫ్యామిలీస్ హ్యాపీగా కూర్చోవచ్చు, ఎంతమంది అయినా కూర్చోవచ్చు భయ. దీంట్లో ఒక రేంజ్లో అయితే ఉంది. ఆ సెట్టింగ్ గిట్టింగ్ చూసినారా, సాలిడ్గా ఉంది. ఇది భయ అనదర్ వన్, welcome you. ఇక్కడ చూసినారా ఎంతమంది అయినా కూర్చోవచ్చు భయ. ఒక పెద్ద ఫ్యామిలీ మొత్తం వచ్చేసినారు, ఖందాన్ ఖందాన్ మొత్తం వచ్చేసినారు అనుకోండి, వాళ్ళు శుభ్రంగా ఇక్కడ కూర్చొని మస్తుగా తినొచ్చు భయ. చాలా పీస్ఫుల్ ఉంది, ఏసీ ఉంది, అంబియన్స్ అయితే మహా అద్భుతంగా ఉన్నాయి. ఏదో లోపల ఒక భారీ సెట్టింగ్ వేసినట్టే ఉంది. ఇది వీళ్ళ మెనూ భయ. చూసుకుంటే సీజన్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి భయ, ఒకటి కాదు రెండు కాదు. Non veg soup, entries, salad plate అంట. చూసినారా, ఓ అమ్మ ఎన్ని item. Life is better with non veg అంట. సో అండే కా ఫండా, veg main course, garden to oven, చాలా ఉన్నాయి భయ మన దగ్గర వెరైటీలు. మండీలో చూసినారా ఎన్ని ఉంటాయో మండీలోనే. I love dum biryani. So వీళ్ళ మెనూ కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంది, చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేసినారు వీళ్ళు మెనూ. చూసినారా, సీజన్స్ బెస్ట్ ఫ్యామిలీ రెస్టారెంట్ భయ అది. భయ మన సబ్స్క్రైబర్ల కోసం అయితే ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది భయ. 1000 రూపీస్ పైన ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళకు 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. మన ఛానల్ పేరు అయితే చెప్పండి, SR local vlogs అని, మీకు 100% ఒక 10% డిస్కౌంట్ అయితే దొరుకుతుంది భయ, ఓకేనా?
భయ రెస్టారెంట్ అయితే అదిరిపోయింది. ఇక్కడ చాలా మంది ఫ్యామిలీస్ కూడా రావచ్చు. ఎంతమంది ఫ్రెండ్స్ గ్రూప్స్ గా వచ్చినా కూడా ఇక్కడ వెయిటింగ్ చేయాల్సిన అవసరం అయితే ఎవరు ఉండరు. ఎందుకంటే లోపల అయితే చాలా స్పేస్ ఉంది భయ. మండి హౌస్ అయితే చాలా పెద్దది. మనకు టౌన్ లో ఇంత మంచి లొకేషన్, ఇంకొకటి ప్లస్ ఏంటంటే ఇన్ని ఐటమ్స్ దొరికే ఏకైక ప్లేస్ ఈ సీజన్స్ రెస్టారెంట్ అని గట్టిగా నేనైతే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు బయట దొరకని ఐటమ్స్ చాలా వరకు ఉన్నాయి నాన్ వెజ్ లో. నాన్ వెజ్ ప్రియులకైతే ఇది ఒక బంపర్ అవకాశం అనుకోవచ్చు. కొత్త కొత్త ఐటమ్స్ అన్ని కూడా ట్రై చేయొచ్చు. బయట అరేబియన్ ఫుడ్ ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశము. మీరు బయట నుంచి చూసి తక్కువ అంచనా వేసారేమో, లోపల మాత్రం రెస్టారెంట్ చాలా పెద్దగా ఉంది. మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ అన్ని దొరుకుతా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసుకోండి బాయ్, ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. నేను ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.